ఐదు వరకు మనము నలభై ఒక్క లక్షల తొంభై రెండు వేల ఎనిమిది వందల పది రూపాయలు కలెక్ట్ చేయడం కూడా జరిగింది సార్. మనం స్టేట్ లోనే పంతొమ్మిది పాయింట్ మూడు ఆరు శాతము ఆ, ఈ అండర్ అసెస్డ్, అన్అసెస్డ్ సంబంధించిన ఈ రెండు కోట్ల పదహారు లక్షలకు సంబంధించిన డిమాండ్ కలెక్ట్ చేసుకొని మనం సెక్యూర్ పొజిషన్ లో ఉన్నాం సార్. అయినా కూడా వీటిని తమరు ఆ, ఈ స్పెషల్ డ్రైవ్ లో భాగంగానే పెట్టి ఇంకా ఎర్లీగా మనం వీళ్ళని కూడా వసూలు చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది సార్.
కమిషనర్ గారు, మన స్క్రాప్ మనం ఏం లేదు రోజు ఐదు సంవత్సరాల స్క్రాప్ ఉంది మన దగ్గర. పైనే లాస్ట్ టైం లో ఉందండి. అది లైటింగ్ కూడా మనం ముప్పై లక్షల నలభై లక్షలు చూస్తున్నాం. పార్లమెంట్లో ఏమవుతుందో కూడా తెలియట్లేదు. పిల్లలు మనం చెప్పి అన్నాడు, చూస్తున్నాం చెప్తున్నాం, పిల్లండి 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 అని.
సార్, స్క్రాప్ ఆక్షన్ కి సంబంధించిన ప్రొసీడింగ్స్ గవర్నమెంట్ నియమ నిబంధనల ప్రకారం నేను వచ్చిన తర్వాత జరిగింది. ఆ board office technical member, financial ఏంటంటే ఈ ఇంజిన్ సంబంధించిన ఐటమ్స్ కానీ, ఏదైతే అన్సర్వీసబుల్ ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో వీటన్ని కూడా బిఈఆర్ కావాలి సార్. బియాండ్ ఎకనామికల్ రిపేర్ కింద సర్టిఫికేట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది మనకి. మనకి హిస్టరీ షీట్స్ ఇక్కడ లేకపోవడం వల్ల, అవైలబుల్ లేకపోవడం వల్ల ఆ బిఈఆర్ సర్టిఫికేట్ వల్ల మనం తెప్పించుకోగలిగాము. లాస్ట్ లాస్ట్ వీక్ లో మనం బిఈఆర్ సర్టిఫికేట్ వీటి లోపల దీన్ని మనం ఆక్షన్ కి as per rules and regulation ప్రకారం ఆక్షన్ కి వెళ్తాం జరుగుతుంది సార్.
లైటింగ్ కూడా
ముప్పై లక్షలు గతం నుంచి మేము ఇదే మొత్తుకుంటున్నాం. అసలు రెవెన్యూ అన్నది ఉందా? ఈ షాపులు అసలు రెంట్ వసూలు చేయరా? ఇన్ని నెలలు ఎందుకు ఉండాలి? మూడు నెలలు దాటితే మీరు కౌన్సిల్ తీసుకురావాలి. ఎందుకు తీసుకురావట్లేదు? మీకేంటి భయం?
ఇంకో చెప్పు సమాధానం మరి అంత.
మూడు నెలల్లో కౌన్సిల్ తీసుకురావాలి మీరు. ఇది ముప్పై ఆరు లక్షలు పైగా బకాయిలు ఉన్నాయి. లక్ష ఏంటి? వీళ్ళు అసలు డ్యూటీ చేస్తున్నారా లేదండి? ఇప్పుడు అడిగారు కాబట్టి చెప్పేయాలి వసూలు.
ఈ రకంగా అలా పెండింగ్ లో ఉందండి అది. మళ్ళీ ఇప్పుడు మొన్న హైకోర్టుకి మళ్ళీ వాళ్ళు వెళ్ళడం జరిగింది.
ఇప్పుడు మీ మీ ఎవరు అడ్వైజర్ దాని మీద? ఇప్పుడు మీ మీ సభ్యులు అడ్వైజర్ దాని మీద? మీ అడ్వైజర్ చెప్పండి దాని మీద.
Judgment, high court final order.
జడ్జిమెంటా?
మీరు పన్ను వేయాలనుకుంటే వేసుకోవచ్చు, దేనికి వేయచ్చు? వ్యాపారం చేస్తున్నాడు.
కట్టినా మున్సిపల్ మున్సిపాలిటీ షాపులు కట్టినా రోస్టర్ రిజర్వేషన్ పద్ధతిలో కట్టిస్తున్నారు.
ల్యాండ్ గ్రాబింగ్ అయినప్పుడు ఇక్కడ రాష్ట్రం ఏముంది?
అంటే వాళ్ళు కడితే ఇప్పుడు ఆ జిల్లా పరిషత్ కట్టినా, మున్సిపాలిటీ కట్టినా ఆ నామ్స్ ప్రకారం అవ్వాలి.
మైట్ is right. అట్లా ఇండివిజువల్స్ కట్టకూడదు.
మనం మనం వన్ వేయాలన్నా జరగదు.
ఇప్పుడు.
ఈ హెల్ప్ వస్తుంది, ఈ వెలుగు హెల్ప్ వస్తుంది.
అదే ఇప్పుడు కౌన్సిల్ ప్రకారంగా మనం కోర్టు ప్రకారం పోవాలి, అంతేనా? కోర్టు
ఏం పెట్టారంటే
నుండి జాయ్ అపార్ట్మెంట్ కాలువ రోడ్డు వరకు ఉన్నటువంటి ఫోర్టీ ఇంచు మాస్టర్ ప్లాన్ రోడ్లను సదరు మాస్టర్ ప్లాన్ నందు ప్రతిపాదించున్నారని, సదరు ఎనభై మరియు నలభై అడుగుల వెడల్పు గల మాస్టర్ ప్లాన్ రోడ్డులను ప్రతిపాదించిన భూములను ఏ విధంగా కూడాను అభివృద్ధి చేయజాలమని, కావున సదరు రోడ్లను అమలాపురం పురపాలక సంఘం వారు రోడ్డు రిజిస్టర్ గిఫ్ట్ డీడ్ ద్వారా స్వాధీనపరుచుకుని వారికి నష్టపరిహారం ఇప్పించవలసిందిగా శ్రీ యాళ్ళ మల్లేశ్వరరావు సన్ ఆఫ్ బలరామ స్వామి నాయుడు, శ్రీ యాళ్ళ లక్ష్మీ నరసింహరావు సన్ ఆఫ్ రామచంద్రరావు, శ్రీ పలచోళ పద్మనాభం సన్ ఆఫ్ స్వామినాయుడు, శ్రీ యాళ్ళ మార్తాండ బలరామ బ్రహ్మం సన్ ఆఫ్ పట్టాభిరామ వారు ఆర్జీ ద్వారా కోరి ఉన్నారు.
ప్రకటన చేశారు. ఈ వంద కోట్లు తీసుకురావడానికి ఇప్పుడున్న పరిస్థితి ఎమ్మెల్సీ గారు బాగా తెలుసు మీకు ఎంత కష్ట పరిస్థితుల్లో ఉందో. అయినప్పటికీ వేరే వేరే మార్గాల ద్వారా మున్సిపల్ మంత్రి గారిని కలిసి, సీఎం గారిని కలిసి వేరే మార్గాల ద్వారా వంద కోట్లని తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాం. ఆ వంద కోట్లు వస్తే కనుక మన హై స్కూల్ రోడ్డు కానీ, నల్వంత రోడ్డు కానీ, ఎర్రంత రోడ్డు కానీ, మనం కేదరపల్లి రోడ్డు కానీ, కిమ్స్ వరకు, భట్నవల్లి వై జంక్షన్ వరకు, ఇలాగ ఈ వై జంక్షన్ వరకు, అలాగా మన జనపల్లి మన్నా కాలనీ వరకు ఇవన్నీ రోడ్లు సిక్స్టీ త్రీ ఫీట్ అభివృద్ధి చేయడానికి మనం అతను చేసుకున్న తీర్మానం ప్రకారంగా దానిలో ప్రాజెక్ట్ ముందుకు వెళ్తున్నాం. అది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు అమలాపురం ట్రాఫిక్ చాలా దారుణంగా ఉంది కాబట్టి రోడ్లన్నీ మినిమం ఫార్టీ ఫీట్ ఉండాలని గతంలో మనం అనుకున్నాం. దాని ప్రకారంగానే ఇప్పుడు అందరు సభ్యుల్ని కోరుతున్నాను, ఏ ఏ ప్రాంతాల్లో, ఎందుకంటే మనకు రెండే మార్గాలు ఉన్నాయి, ఒకటి ల్యాండ్ ఎక్విజిషన్, రెండు టీడీఆర్, అంతకుమించి వేరే మార్గాలు ఏమీ లేవు. కాబట్టి ల్యాండ్ ఎక్విజిషన్లో గవర్నమెంట్ ఇస్తుందా దేంట్లో ఇస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఇంకా ఎన్ని రోడ్లు ఉన్నాయో అన్ని రోడ్లు కూడా నెక్స్ట్ మీటింగ్లో వచ్చేలాగా మీ అందరూ ప్రతిపాదిస్తే అన్నీ ఒకేసారి ఒకే మీటింగ్ ప్రతిపాదించుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవసరమైన మేరకు అవసరమైన రోడ్లు అడాప్ట్ చేస్తే ముందు ల్యాండ్ ఇష్యూ క్లియర్ అయితే నెక్స్ట్ మళ్ళీ రోడ్లు వేయడానికి మళ్ళీ ఫండ్స్ తీసుకురావాలి. ఇవన్నీ రోడ్లన్నీ వెడల్పు అయితేనే ఈ అమలాపురం యొక్క ఈ స్వరూపం మారుతుంది. కాబట్టి దాంట్లో భాగంగా ముందు మనం శాంపుల్గా ఒకటి తీసుకున్నాం. తర్వాత మీటింగ్లో ఎక్కువ కాకపోతే మళ్ళీ ప్రవేశపెడతాం. ఈ విషయం మీద మీ అందరూ మీ అభిప్రాయాలు చెప్పాలని కోరుకుంటున్నాను.
సార్ ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఇవన్నీ కూడా ఉంటే తప్ప ఆషామాషిగా రోడ్లు పెంచినా కూడా మనకి జరిగే పని కాదు సార్. అది దయచేసి మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకుని
అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. నేను మొన్న రెండు మూడు విషయాల్లో నేను రివ్యూ చేశాను రివ్యూ చేశాను వాటర్ రివ్యూ రివ్యూలో వాడుతున్న కెపాసిటీకి శుద్ధి చేసే కెపాసిటీ పొందడం లేదు.
అది అర్థమైంది నాకు. ఇప్పుడు దాన్ని దానికి మొన్న నారాయణ కలిసి ఇంకో ఇరవై ఎనిమిది కోట్లు ఇవ్వమని అడిగాను. ఆయన సానుకూలంగా స్పందించాడు. ఆయన మళ్ళీ వెళ్దాము, అడుగుదాము. లేకపోతే ఒకసారి డ్రైన్ మీద మనం డిస్కస్ చేయాలి. అమలాపురం మున్సిపాలిటీలో ప్రాపర్ డ్రైన్ లేదు, సిస్టమ్ లేదు. ఏ సిస్టమ్?
అసలు అమలాపురం పట్టణానికి లెవెల్స్ లేవు. ఇంకా ట్రైన్ ఎక్కడ ఉంది?
ఎంక్వైరీ జరుగుతుంది. దాని అవుట్కమ్ అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఓకే, అది నేను ఫాలో చేస్తాను, అది ఓకే.
మొదటి పాయింట్.
మీరు మన ఎమ్మెల్సీ గారు చెప్పిన ఆ నివేదిక నాకు ఇవ్వండి. ఏదైతే విజిలెన్స్ పెట్టారో అది నాకు ఇవ్వండి, నేను చూసుకుంటాను. నేను చూస్తాను, అది నేను చూస్తానండి, అది నేను చూస్తాను, అదే.
Right sir, right right sir.